ఏసన్న గారి గురించి తెలుసుగా మీకు. తన దగ్గర ఉండే వాళ్ళతో ఆయన బెడ్ మీద ఉన్నప్పుడు తరచుగా మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఒక్క ఛాన్స్ ఇవ్వమని అడగండి రా దేవుణ్ణి, నాకు నా ఆత్మ సిద్ధం రా, నా బాడీ బలహీన పడిపోయింది, నా బాడీ బలహీన పడిపోయింది, నా శరీరం బలహీన పడిపోయింది. కానీ శరీరాన్ని కొద్దిగా రిపేర్ చేసి వదిలాడా ఇంకొక రౌండ్ తగులుతారా మొత్తం మళ్ళీ.
సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను.
దావీదు కూడా వృద్ధుడయ్యాడు, కానీ ఆధ్యాత్మికంగా వృద్ధుడు కాలా. సొలొమోను వృద్ధుడైనప్పుడు తిరిగిపోయాడంటే అప్పుడు దావీదు కూడా ముసలివాడైనప్పుడు తిరిగిపోవాలి, అబ్రహాం కూడా ముసలివాడైనప్పుడు తిరిగిపోవాలి, ఇస్సాకు కూడా ముసలివాడైనప్పుడు తిరిగిపోవాలి, యాకోబు కూడా ముసలోడయ్యాడు, ఆయన కూడా తిరిగిపోవాలి. అందరు తిరగాలిగా, అందరు ముసలోళ్ళు కాలేదా? కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు సొలొమోను వృద్ధుడైనప్పుడు అని ఎందుకు మెన్షన్ చేశాడు అంటే, ముసలితనం వస్తే తిరిగిపోవచ్చా? తిరిగిపోతారా? మరి ముందోళ్ళు తిరిగిపోలేదుగా. సొలొమోను సొలొమోను ఏ వృద్ధాప్యంలోకి వచ్చాడంటే భౌతిక వృద్ధాప్యంతో పాటు ఆధ్యాత్మిక వృద్ధాప్యంలో కూడా వచ్చేసాడు. అందుకే చెబుతున్నాను, ఆధ్యాత్మిక వృద్ధాప్యం ఎప్పుడూ రాకూడదు, ఆత్మీయ వృద్ధాప్యం రాకూడదు. ఆత్మీయ యవనస్తులుగానే మనం ఎల్లప్పుడూ ఉండాలి. వృద్ధాప్యం అంటే ఏంటో తెలుసా? ఇక మన అండర్లో మనం ఉండం, ఎదుటోళ్ళ కండి అండర్లోకి వెళ్ళిపోతాం మనం, తెలుసుగా. యవనస్తుడు తన పని తాను చేసుకుంటాడు, యవనస్తురాలు తన పని తాను చేసుకుంటాడు. కానీ వృద్ధులు చేసుకోలేరు. కూర్చుంటే ఒకడు వచ్చి లేపాలి, లేపాలా? ఆ లేపటం కూడా అవతలోడు బాగా కుస్తీ పడాలి, అబాబాబాబా అనుకుంటా లేవాలి. తనంతట తానుగా నడవలేడు, ఒకడు ఆధారం కావాలి. తనంతట తాను చేసుకొని తినలేడు, ఒకరు వండి పెట్టాలి. ఆఖరికి మందు గోలితో సహా ఒకటి ఇస్తే వేసుకోవటం తప్ప పాపం తనంతట తాను ఏమి ఇతరుల మీద డిపెండ్ అయ్యే పరిస్థితి, అలాగే స్థిరముగా మనసు నిలుపుకోలేని పరిస్థితి, నోటిని కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి, ఇవన్నీ కూడా వృద్ధాప్యంలో ఉంటాయి.
ఇవన్నీ కూడా వృద్ధాప్యంలో
మీకే కాదు నాకు కూడా. ఇప్పుడు అబ్బబ్బమ్మ అనేది నేను అన్నా అయింది, సరుకు అయిపోతే ఎవరైనా అంటారు. స్తోత్రం. వృద్ధాప్యం అంటే అర్థం ఏంటంటే ఎదుటోళ్ళ అండర్లోకి వెళ్ళిపోవటం. కానీ భక్తి జీవితంలో ముసలితనం రాకూడదు. భక్తి జీవితంలో నువ్వు ఎప్పుడు దేవుని అండర్లోనే ఉండాలి, దేవుని కాడి కిందనే ఉండాలి.
కాడి కిందనే ఉండాలి.
అందుకే చెబుతున్న, భక్తి జీవితంలో మనం ఎంత ముసలి వాళ్ళమైనా సరే భౌతికంగా భక్తి జీవితంలో మాత్రం మనం ఎల్లప్పుడూ యవ్వనస్తులుగా ఉండాలి, యవ్వనస్తులుగా ఉండాలి. అందుకే యవ్వనస్తులు అని ముగించాడు.
అర్థమైందా? ఏంటి స్పెషల్ అంటే దేవుని వాక్యం తమలో సమృద్ధిగా నిలుపుకుంటారు, దుష్టుని జయిస్తారు. కనుక జయించిన వాళ్ళకి దేవుని పరదైసులోనున్న జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును, జయించువానికి తెల్లని రాతినిత్తును. నేను జయించిన తండ్రి సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువాని నా సింహాసనమందు కూర్చుండనిత్తును. జయించువాని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేతును. అలా ప్రకటన గ్రంథములో ఏడు సంఘాలకు రాసిన లేఖల్లో జయించే వాళ్ళకి ఏమేమి ఇస్తానన్నాడో అవన్నీ కూడా ఈ జయ జీవితం పొందిన వాడికి దక్కుతాయి. దేవుని వాక్యంతో నింపబడాలి, బలవంతులై ఉండాలి, దుష్టుని జయించాలి. ఆ జయ జీవితం పొందిన వాళ్ళందరికీ కూడా దేవుడు వాగ్దానం చేసిన అవన్నీ దొరుకుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. పిల్లలుగా ఉన్నప్పుడు జయించలేరు, తండ్రులైనా కూడా జయించలేరు. మరి ఎప్పుడు జయిస్తారు? పిల్లలుగాను తండ్రులుగాను అయిన తర్వాత కూడా సాతాను చేత ఓడగొట్టబడ్డోళ్ళు ఉన్నారని మీకు తెలుసా? పూర్తిగా లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారని మీకు తెలుసా? విశ్వాసాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారని మీకు తెలుసా? భ్రష్టులైపోయి ఉన్నారని మీకు తెలుసా? మళ్ళా వ్యర్థమైన ఆరాధనకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారని మీకు తెలుసా? పసిబిడ్డలుగా ఉన్నోళ్ళు తండ్రులైన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అంటే ఏంటో తెలుసా? తండ్రులైన వాళ్ళు అంటే పది మందిని నడిపించిన వాళ్ళు కూడా ప్రభుని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇస్కరియోతు యూదా అట్టివాడే, హుమేనయును అలెక్సంద్రు అనేవాళ్ళు అట్ల అట్టివాళ్లే. పౌలు శిష్యత్వపు స్థాయికి వెళ్ళిపోయి కూడా దేమా మళ్ళీ ఇహలోకమును స్నేహించి ఆయన విడిచి వెళ్ళిపోయాడు అన్నది కూడా మీకు తెలుసు. అంటే వీళ్ళు రక్షింపబట్టమే కాకుండా ఎదుటి వాళ్ళని రక్షణ నడిపించిన వాళ్ళు సైతం. అంతెందుకండి, పాస్టర్ అయినోడు కూడా ఒకడు పోయి మళ్ళా కొంతమంది తగిలారు నాకు అట్టంటోళ్ళు. పది సంవత్సరాలు సేవ చేసిన స్థితిలో ఉండివాడు మళ్ళా పోయి యేసు దేవుడు కాదని బోధిస్తాం. మీకు తగలలేదు ఇట్టంటి వాళ్ళు? తెగ చూస్తారు కదా సెల్ ఫోన్లు. ఇట్టంటి వాళ్ళు తగలలేదా మీకు? వాడు పదేళ్ళు సేవ చేశాడంట. విచిత్రం ఏంటంటే సంఘం అంతా క్రీస్తులో ఉంది, వీడు భయం మళ్ళీ విగ్రహాలకు మొక్కుతున్నాడు. అంటే వీడు తండ్రి అయ్యాడు, అయినా జయం పొందలేకపోయాడు. అలాగే కొంతమంది కొత్తగా దేవుని దగ్గరకు వచ్చిన పసిబిడ్డలు ఉన్నారు, మారు మనసు పొంది రక్షణ పొందారు, కొద్ది కాలం వెంబడించారు, వాళ్ళకేవో అనుకోని పరిస్థితులు ఎదురైనాయి, విశ్వాస పరీక్షలో ఓడిపోయారు. కులస్తులు, మతస్థులు, బంధువులు ఆ చర్చికి పోయిన కాడ నుంచి నీకు ఈ కర్మ పట్టింది మానుక, ఏదన్నా జరగని, చర్చికి వచ్చినోడికి ఏదన్నా జరగని, ముందు ఇళ్ల పక్కన వాళ్ళు కానీ బంధువులు కానీ ఫస్ట్ డైలాగ్ ఏంటో తెలుసా? ఆడికి పోయావు ఇదయింది. మరి చర్చికి పోకుండా వేరే దగ్గరికి పోయిన వాళ్ళు అందరు బాగున్నారా? సంబడంగా ఉన్నారా?
అని వీళ్ళు అడగరు. వాళ్ళు వచ్చి అంటారు, ఆడికి పోయిన కాడ నుంచి ఇట్ట అయింది నీకంటే. అంతేనంటావా, నాకు కూడా అట్నే అనిపిస్తుందిలే, సరే అట్టయితే ఇంక బాగుందిలే, ఇంక బాగుందిలే, బాధపడవాకండి, మీరు ఎంతసేపు బాధపడతాను, నేను ఎందుకు పోతాను అని ఎగ్గొడతారు. దరిద్రులు కొంతమంది దరిద్రులు. సో పసిపిల్లలుగా ఉంటే దుష్టుడు జయిస్తాడు నిన్ను, బలవంతురాలివై ఉంటే వాడు నిన్ను కొట్టలేడు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా భవిష్యత్తులో పరిస్థితులు ఏ విధంగా వస్తాయో, ఎంతమంది ఉంటారో, ఎంతమంది ఊడతారో చూడాలి. నేను అబ్బో ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు ఈ సేవలో డిఫరెంట్ డిఫరెంట్ పరిస్థితులు, డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల్ని చూశా. కాబట్టి ఎవరన్నా వచ్చి అన్నయ్య నిజంగా అన్నయ్య దేవుడు అన్నయ్య అమ్మ అన్నయ్య అంటే నేను చూ ఈ క్యాండిడేట్ ఎంతకాలం ఉంటుంది, ఈ క్యాండిడేట్ ఎంతకాలం ఉంటాడు, గట్టిగానే భజన చేస్తున్నాడు, ఇంతకంటే ఎక్కువ భజన చేసిన అడ్రస్ లేకుండా పోయారు. చూద్దాం. విశ్వాస పరీక్షలు ఉంటాయి. నువ్వు యవనస్తుడు అయితేనే, దేవుని వాక్యంతో సమృద్ధిగా నింపబడితేనే వాణ్ణి జయించగలుగుతావు, విశ్వాసంలో నిలవగలుగుతావు. నువ్వు మారు మనసు పొంది బాప్తిజం పొందినంత మాత్రాన, నాలుగు ఆత్మల్ని రక్షించినంత మాత్రాన ఓ అయిపోయాను, నా నేను పాస్ అయిపోయాను అనుకోవద్దు. అర్థమైందయ్యా? పాస్టర్ పోయి మళ్ళా ఏం చేస్తున్నాడని చెప్పాను. మరి పదేళ్ళు ఈడు ఏం బోధించాడు? అదంతా అబద్ధం అన్నాడు. పదేళ్ళు అబద్ధమే బోధించాడు వీడు. నిజాన్ని పట్టుకుని అబద్ధమని అబద్ధంలోకి వెళ్ళాడు వాడు, నిజం అనుకోని. అర్థమైంది? ఫస్ట్ అది అబద్ధమని ఇందులోకి వచ్చాడు. పదేళ్ళు తిప్పలు పడ్డాడు. బహుశా రాబడేం పెద్దగా లేదనుకుంటాను, గిట్టుబాటు కాలే వారం. అందుకని ప్లేట్ ఫిరాయించి అటు దూకేశాడు వాడు. నాలుగు డబ్బులు వస్తాయేమో, లేదా గుర్తింపు వచ్చిద్దేమో, కానీ సస్తే నరకం మాత్రం ఖచ్చితంగా గ్యారంటీ. ఎందుకు? దుష్టుడి చేతిలో ఓడిపోయాడు. చూడు, పాస్టర్ స్థాయి వ్యక్తులే, ఆత్మల్ని సంపాదించి రక్షించి నడిపించినటువంటి వ్యక్తులే విశ్వాస భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతే నువ్వెంత కేరుగా ఉండాలో చూడు. ఎంతమందికి అర్థమైంది నాయనలారా? బలవంతులు అయిన వాళ్లే బలమైన ఆహారం తినగలరు, బలవంతులైన వాళ్లే బలవంతుణ్ణి జయించి ఆత్మలను బయటికి తేగలరు, అలాగే తాము నిలబడగలరు, ఎదుటి వాళ్ళని నిలబెట్టగలరు.
దేవుడు నాతో మాట్లాడాడు. ఆత్మల్ని సంపాదించగానే సరికాదురా సంబడం, ఎదురయ్యే పోరాటాల్లో నిలదొక్కాలరా. నిలదొక్కాలంటే వాక్యం సమృద్ధిగా నివసించాలరా, దుష్టుని జయించాలరా, అప్పుడు రా కిరీటం. చచ్చిందాకా విశ్వాసాన్ని కాపాడుకోవాలరా. చచ్చిందాకా విశ్వాసాన్ని దెబ్బతీయటానికి వాడు వేటాడతాడరా, వెంటాడతాడరా. చచ్చిపోయిందాకా, ప్రాణం పోయిందాకా, ఈ లోకాన్ని విడిచిందాకా విశ్వాసాన్ని గట్టిగా చేపట్టాలరా.
గట్టిగా చేపట్టాలరా.
పాస్టర్లే విశ్వాస భ్రష్టులయ్యారా,
భ్రష్టులయ్యారా.
చాలా మందిని రక్షణ నడిపించిన వాళ్ళే కొన్ని పరిస్థితుల్లో విశ్వాస భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారా.
భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారా.
వాళ్ళు కిరీటం పోగొట్టుకోవడం బహుమానం పోగొట్టమే కాదు, వాళ్ళ ఆత్మనే పోగొట్టుకున్నారా.
ఆత్మనే పోగొట్టుకున్నారా.
నీ వాళ్ళకు కావద్దు.
నీ వాళ్ళకు కావద్దు.
ఎన్ని పరిస్థితులు ఎదురైనా తుది శ్వాస విడిచేంత వరకు విశ్వాసమును గట్టిగా చేపట్టాలి.
ఎన్ని పరిస్థితులు ఎదురైనా గట్టిగా చేపట్టాలి.
అర్థమైందా? శాలేమన్నా శాలేమన్నావు ఏమైనా కానీ అన్నా, ఉన్నవన్నీ పోని లేనివన్నీ రాని, ఏమైనా కానీ అన్నా సచ్చినా వదిలిపెట్టినన్నా నా యేసయ్యనే, సచ్చినా వదిలిపెట్టినన్నా. ఎందుకంటే నేను ఆయన ఏదో ఇస్తాడు పొందుకుందాం, ఆయన ఏదో చేస్తాడు తీసుకుందాం అని కాదన్నా. స్టార్టింగ్లో అలా ఆశపడి వచ్చాను, చేశాడు కూడా. ఆయన ఏం చేయాలన్నా, నన్ను సృష్టించాడు, నన్ను ప్రేమించి నన్ను విమోచించడానికి నా కోసం ప్రాణం పెట్టాడు. అసలు నేను యేసయ్య లాంటి కటౌట్ ఎక్కడుందన్నా? వ్యక్తిత్వ సంగతి చెప్తున్నాను నేను, రూపం కాదు, క్యారెక్టర్లో యేసయ్య లాంటి కటౌట్ ఎక్కడ దొరికింది మనకి? యేసుప్రభు ఒక మాట అంటే ఆయన వెంబడించిన వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారంట. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము, నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు అని ప్రభు మాట్లాడితే విన్నోళ్ళు ఎవడైనా శరీరాన్ని తినమంటాడా, రక్తాన్ని తాగమంటాడా? మెంటల్ ఎక్కినోళ్ళు కాకపోతే ఆ మాట మాట్లాడేది ఎవరు? నా శరీరాన్ని తినండి, నా రక్తం తాగండి ఏ మనుషుడైనా మైండ్ బాగునోడు అంటాడా? ఈ బోధకుడు ఏదో గొప్పోడు అనుకుని ఫాలో అవుతున్నాం కానీ ఏదో మెంటల్ క్యాండిడేట్ లాగా ఉన్నాడు అని చాలామంది వదిలిపెట్టి వెళ్ళిపోయారంట. వాళ్ళకి అర్థమయ్యేసావాలా ఆయన ఏం చెప్పాడో? ఇట్టంటోళ్ళు వేల మంది ఉన్నారు, అర్థం చేసుకున్న వాళ్ళు కొద్ది మందే ఉన్నారు, ఓ పదకొండు మంది. ప్రభు అన్నాడు, మీరును వెళ్ళిపోవాలని ఉన్నారా అన్నాడు. వెంటనే ప్రభు ఆ సీమోన్ అన్నాడు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదుము నువ్వే చెప్పయ్యా, నీలాంటి వాడు ఎవరున్నారో చెప్పు, నీలాంటి వ్యక్తిత్వ సౌందర్యం కలిగిన వాడు, నీలాంటి పరిశుద్ధుడు, నీలాంటి నీతిమంతుడు, నీలాంటి ప్రేమ కలిగిన వాడు, నీలాంటి న్యాయవంతుడు, యథార్థవంతుడు, సత్యవంతుడు యేసు ప్రభు నిన్ను కూడా అడుగుతాడు, నువ్వు వెళ్ళిపోవాలని ఉన్నావా ప్రభువా? ఎక్కడికి వెళ్ళేవి? నీలాంటి దేవుడేడి? నీలాగా పాపి కొరకు ప్రేమించి ప్రాణమిచ్చిన దేవుడేడి? న్యాయవంతుడేడి? పరిశుద్ధుడేడి? నీతిమంతుడేడి? సత్యవంతుడేడి? మీ కులస్తులు ఒప్పుకోరేమో ఏడిశారు, మీ మతస్థులు ఒప్పుకోరేమో ఏడిశారు, సమాజం ఒప్పుకోరేమో ఏడిశారు, బంధువులు ఒప్పుకోరేమో ఏడిశారు, అందరూ కట్టగట్టుకుని నన్ను విలేసిన నీ పాదాలు చాలు ప్రభు నాకు. అయ్యా, నా చుట్టుముట్టిన ఆపదలు ఎన్ని చుట్టినా నిన్ను మాత్రం వదలను అని ఆ విశ్వాసాన్ని తుది శ్వాస విడిచేంత వరకు నువ్వు గట్టిగా చేపడితే ఖచ్చితంగా నీకు నీతి కిరీటం గ్యారంటీ.
కూడా వెనకసారి కానీ
క్రీస్తు యేసునందు యవనస్తులై దేవుని వాక్యంతో బలవంతులై దుష్టుని జయించిన వాళ్ళకి తిరుగులేదు.
యవనస్తులై దేవుని వాక్యంతో బలవంతులై జయించిన వారికి తిరుగులేదు.
ఆ మూడో మెట్టు ఎక్కాలి.
ఆ మూడో మెట్టు ఎక్కాలి.
అందుకే నిర్జీవ క్రియలను విడిచి సంపూర్ణ మొగటకు సాగిపోదామన్నాడు.
అందుకే నిర్జీవ క్రియలను విడిచి సంపూర్ణ మొగటకు సాగిపోదాం అన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆఖరి ఘట్టంలో చివరి పదేళ్ళు పదిహేను ఏళ్ళు, ఆ చివరి పది పదిహేను సంవత్సరాల్లోనే ఆయన జీవి దాదాపు నూట ఇరవై ఏళ్ళు బతికాడు అంటారు దేవదాసయ్య గారు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు. కనీసం వంద ఏళ్ళు వేసుకో. ఆ చివరి ఘట్టంలో ఇక్కడ స్టార్ట్ చేసి ఆయన వెళ్ళే ఘట్టంలో పాకలోనే చేసి వెళ్ళిపోయాడు ఆయన. కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా అది కొనసాగుతూనే ఉంది. అంటే ఇంత పని అయిపోయింది, ఇంత సరుకు అయిపోయింది, ముసలాడిని అయిపోయాను, ఇంకేం చేస్తాను అనుకోలా. తన జీవిత చరమ దశలో ఆయన బైబిల్ మిషన్ని స్థాపించి మొదలుపెట్టి పరిచర్య చేసి కొంత నడిపించి కొంత భక్తి నేర్పి కొన్ని పుస్తకాలు రాసి కొన్ని పాటలు రాసి బిడ్డలకు అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ఎట్లా ఉంది పరిస్థితి అంటే దేహమేమో ముసల్ది అవుతుంది, కానీ లోపల ఆత్మ మాత్రం నిత్య యవనుడుగా సస్తా సస్తా కూడా.
దేహమేమో ముసలిది అవుతుంది, కానీ లోపల ఆత్మ మాత్రం
ఏసన్న గారి గురించి తెలుసుగా మీకు. తన దగ్గరుండే వాళ్ళతో ఆయన బెడ్ మీద ఉన్నప్పుడు తరచుగా మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఒక్క ఛాన్స్ ఇవ్వమని అడగండి రా దేవుణ్ణి, నాకు నా ఆత్మ సిద్ధం రా, నా బాడీ బలహీన పడిపోయింది,
నా బాడీ బలహీన పడిపోయింది,
నా శరీరం బలహీన పడిపోయింది, కానీ శరీరాన్ని కొద్దిగా రిపేర్ చేసి వదిలాడా ఇంకొక రౌండ్ తగులుతారా మొత్తం మళ్ళీ.
శరీరం బలహీన పడిపోయింది.
కోసం ప్రార్థన చేయండి రా, ఒక్క ఛాన్స్ ఇవ్వమని దేవుణ్ణి అంటే ఏం ఆరాటం? ఆత్మ చూడు ఎట్లుందో, శరీరం వృద్ధాప్యంలో శరీరం బలహీనపడింది, కానీ లోపల ఆత్మ మాత్రం మా బాహ్య పురుషుడు దినదినము కృషించుచున్నను మా అంతరంగ పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడన్నాడు పౌలు.